సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. సప్తమంలో చంద్రుడు, లాభంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు. ఈ సింహరాశి వారికి సప్తమ స్థానంలో చంద్రగ్రహణం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. అంటే ఇటు మంచి ఉండదు, చెడు ఉండదు, ఏదైతే ఉన్నదో అదే ఉంటుంది. మనం ఎంత పుణ్యం చేస్తే అంత పుణ్యం పెరుగుతుంది. ఏకాగ్రచిత్తంతో పనులు మొదలుపెట్టండి. ప్రధాన కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. అందుకు అవసరమైన ఏకాగ్రతను పెంచండి. ఉత్సాహంగా ముందుకు సాగండి. మనోబలం సర్వప్రధానం. దేనికి వెనకడుగు వేయవద్దు. మీ ఆశయం నెరవేరే వరకు ధర్మబద్ధంగా కర్తవ్య నిర్వహణలో సకాలంలో బాధ్యతలని పూర్తి చేసుకోండి. పని మొదలుపెట్టిన తర్వాత మార్పులొద్దు. మొదలుపెట్టబోయే ముందే ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి మొదలైన విషయాల్లో ఒక ప్రణాళికలను సిద్ధం చేయండి. ఉద్యోగంలో ప్రధానంగా శ్రద్ధ పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్య ధోరణి ఉండకూడదు. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. కర్తవ్య నిర్వహణలో సమస్యలు ఎదురుకాకుండా రాబోయే పరిస్థితులను ముందుగానే ఊహించి తగు విధంగా కార్యాచరణను సిద్ధం చేసుకోవాలి. ఆవేశానికి గురి చేసేవారుంటారు. సౌమ్యంగా సంభాషించండి. తోటివారితో శాంతంగా ఉండండి. కార్యసాధనలో విసుగు చెందకుండా పనిచేయండి. ఓర్పు చాలా అవసరం. మీరు తీసుకునే నిర్ణయాల మీదనే భవిష్యత్ ఆధారపడి ఉంటుందని గుర్తించండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా సకాలంలో జాగ్రత్తగా పనిచేయండి. మీ సహనం మిమ్మల్ని కాపాడుతుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాలు పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవటం మంచిది. గ్రహణ సమయంలో విశేషంగా భగవద్ధ్యానం చేసుకోవాలి.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
దర్శనం విషయంలో ఇంట్లోనే భగవంతుణ్ణి దర్శించండి.
గురుగారు, సింహరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
ఇక దానాల విషయంలో ద్వితీయంలో కుజుడున్నాడు. కుజప్రీతిగా కందులు దానం చేయండి.